అవంతిపురాన్ని జయసేనుడు పరిపాలిస్తూ ఉండేవాడు. పొరుగునే ఉన్న కౌశల్య రాజ్యాన్ని రణదీపుడు పరిపాలించేవాడు. ఈ రెండు రాజ్యాల మధ్య తరతరాల నుంచి శత్రుత్వం ఉంది. వాళ్ళు ప్రతి చిన్న విషయానికి కత్తులు దూసి యుద్ధానికి దిగేవారు. రెండు రాజ్యాల మంత్రులు, సైన్యం వీరి చేష్టలకు విసిగిపోయారు. ఒకరోజు రెండు దేశాల ప్రధానమంత్రులు సమావేశమై వారి వారి రాజ్యాల మధ్య వైర్యాన్ని తొలగించేందుకు ఒక ఉపాయాన్ని ఆలోచించారు. దాని ప్రకారం ప్రధానమంత్రులు తమ దేశపు రాజులను ఒక సరిహద్దు దగ్గరికి తీసుకురావాలి. అక్కడ ఉన్న పెద్ద చెట్టుకు ఆ మంత్రులు ఒక కత్తి వరను వేలాడదీశారు. అనుకున్న సమయానికి రాజులిద్దరూ పెద్ద చెట్టు దగ్గర చేరుకున్నారు. వారిద్దరూ తమ రాజ్యాల భూభాగంలోనే నిలబడి ఉన్నారు. కొద్ది దూరం నుంచే ఒకరినొకరు చూసుకుని ముఖాలు చిట్లించుకుని వేలాడుతున్న వరను చూశారు. జయసేనుడు పరవశుడై ఇలా అన్నాడు, ఆహా, ఎంత అద్భుతమైన వర! వజ్ర వైడూర్యాలు ఈ ఎర్రటి వరను మరింత అమూల్యమైనదిగా మార్చాయి. బదులుగా రణదీపుడు, ఏం మాట్లాడుతున్నావు? ఇది నిస్సందేహంగా అమూల్యమైనదే. కానీ ఇది తెలుపు రంగుది. నీవు చెప్పినట్లు ఎరుపు రంగుది కాదు అన్నాడు. జయసేనుడు కరుకుమైన స్వరంతో, నీవు అబద్ధాలు చెప్తున్నావు. నేను చూస్తున్నాను కదా, అది ఎరుపు రంగులోనే ఉన్నది. వజ్ర వైడూర్యాలు కూడా పొదిగి ఉన్నవి అని అరిచాడు. రణదీపుడు కూడా సహనాన్ని కోల్పోయి, నువ్వు గుడ్డివాడు అనుకుంటా, లేదా శత్రుత్వాన్ని కొనసాగించాలనుకుంటున్నావా? వర తెల్లగా ఉంది, ముత్యాలు పొగడబడి ఉంది అన్నాడు. నువ్వు నన్ను ఇక్కడికి కేవలం యుద్ధానికే పిలిచావనుకుంటా అంటూ జయసేనుడు వరలోంచి ఒక కత్తిని బయటికి లాగాడు. రణదీపుడు కూడా అంతే వేగంతో కత్తిని బయటికి తీశాడు. ఒకరిపై ఒకరు దాడి చేసుకోవడానికి ముందుకు దూకారు. అంతే, పక్కన పొదల చాటున దాక్కున్న మంత్రులిద్దరూ బయటికి వచ్చి, ఓ రాజులారా ఆగండి, పోట్లాడే ముందు అన్ని అంశాలు పరిగణలోకి తీసుకోవాలి. మీరిద్దరూ నిజమే చెప్తున్నారు. ఈ వర ఒకవైపు ఎరుపు రంగులోను మరోవైపు తెలుపు రంగులోనూ ఉంది. నిజము అంటూ ఇద్దరు రాజులు ఆశ్చర్యపోయారు. అవును రాజోత్తములారా, మీరు యుద్ధానికి సిద్ధమయ్యే ముందు కత్తిని రెండు వైపులా చూడవలసింది. లేదంటే రెండు రాజ్యాల ప్రజలు నష్టపోయేవారు కదా. ఇప్పటి కత్తి విషయంలో జరిగినట్టే మీ మధ్య యుద్ధాలు కూడా జరిగాయి. అనేక అపార్థాలు, పర్యవసానాలు గుర్తుంచుకోండి అని హితవు పలికారు. రాజులిద్దరూ తప్పిదాన్ని తెలుసుకున్నారు. అవంతిపురాన్ని జయసేనుడు పరిపాలిస్తూ ఉండేవాడు. పొరుగునే ఉన్న కౌశల్య రాజ్యాన్ని రణదీపుడు పరిపాలించేవాడు. ఈ రెండు రాజ్యాల మధ్య తరతరాల నుంచి శత్రుత్వం ఉంది. వాళ్ళు ప్రతి చిన్న విషయానికి కత్తులు దూసి యుద్ధానికి దిగేవారు. రెండు రాజ్యాల మంత్రులు, సైన్యం వీరి చేష్టలకు విసిగిపోయారు. ఒకరోజు రెండు దేశాల ప్రధానమంత్రులు సమావేశమై వారి వారి రాజ్యాల మధ్య వైర్యాన్ని తొలగించేందుకు ఒక ఉపాయాన్ని ఆలోచించారు. దాని ప్రకారం